హాయ్ అండి అందరికీ. టెంపుల్ నుంచి అయితే ఇంటికి వెళ్తున్నాం. వెళ్ళేసరికి అయితే మా పెద్దది చిన్నగా మ్యారేజ్ డే కోసం అయితే అరేంజ్మెంట్ చేసింది. నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. అంటే అది చిన్నదే కావచ్చు, మీకైతే చూసే వాళ్ళకు ఒక 200-300 పెడితే అవన్నీ వస్తాయి, కొనుక్కొచ్చి చేయడం ఏముంది అని. పిల్లలు చేయడం గ్రేట్. అంటే మా పేరెంట్స్ కోసం మేమైతే ఇట్లా ఏం చెప్పకుండా కానీ చెప్పి కానీ అయితే వాళ్ళ కోసం ఏం చేయలేకపోయినాం. చాలా హ్యాపీగా అనిపించింది. ఇంకా మ్యారేజ్ అయ్యి అయితే 15 ఇయర్స్ దాటింది. ఇది 15th marriage anniversary అన్నట్టు. ఎన్ని ఒడిదొడుకులు వచ్చినా లైఫ్లో అయితే ఇట్లా ముందుకు పోతున్నాం. ప్రేమించుకుంటునో, కొట్టుకుంటునో, తిట్టుకుంటునో, ఎన్ని బాధలతోటి అయితే డౌన్సే ఉన్నాయి కానీ లైఫ్లో అయితే అప్పు లేదు. ఇప్పుడైతే కొత్తగా ఒక అడుగైతే వేసినా ఎవరో ఏదో అంటారని బాధపడుతూ ఇంట్లో కూర్చునే ఆడవాళ్ళకైతే యూట్యూబ్ అనేది ఒక చిన్న ప్లాట్ఫామ్ అన్నట్టు. వాళ్ళకు కొంచెం ఖర్చుల మందం ఎర్న్ చేసుకోవడానికి, పెద్ద పెద్దోళ్ళకి ఎట్లాగో పెద్ద పెద్దగానే వస్తాయి కానీ మాలాంటి వాళ్ళకైతే అంత రావు. కాకపోతే కష్టపడి ఏదైనా చేస్తే కొంచెం మనకేమైనా అవసరాలకు వస్తాయి, మా వారికి కొంచెం తోడున్నట్టు ఉంటుంది, మరి ఊరికి ఖాళీగా ఇంట్లో ఉండకుండా అని చెప్పి అయితే ఇట్లాంటి నిర్ణయం తీసుకోవడం జరిగింది. లైఫ్లో అంటే లాస్ట్ ఇక ఒక చనిపోయే స్టేజ్ దాకా వెళ్ళి మళ్ళీ అయితే ఇప్పుడు కోలుకున్నాము. ఈ రకంగా ఉండేదాన్ని కాదు నేనైతే. నా హెల్త్ బాగా డ్యామేజ్ అయింది ఆ కరోనా టైంలో. కరోనా అంటేనే అందరి జీవితాలను నాశనం చేసిన మహమ్మారి కదా. అట్లనే మా లైఫ్లో కూడా మా వారికి చాలా సీరియస్ అయిందన్నమాట. అప్పుడు బాగా డిస్టర్బ్ అయిన హెల్త్ బాగా ఖరాబ్ అయిపోయినాం అన్నట్టు ఇద్దరు హెల్త్లు. అట్లా ఎన్ని స్ట్రగుల్స్ వచ్చినా కూడా ఆయన కానీ నేను కానీ వేరే ఆలోచన అయితే తీసుకోలేదు. మా పెద్దది ఇదంతా అరేంజ్ చేసింది. అట్లనే చిన్నగా మా కోసం అయితే రింగ్స్ తీసుకొచ్చింది. నిజంగా దాని థాట్స్కి అయితే హ్యాట్సాప్ చెప్పాలి. ఎందుకంటే మాది 2009 కదా మ్యారేజ్ జరిగింది. ఈ రింగ్స్ ఎక్స్చేంజ్, ఎంగేజ్మెంట్ ఇట్లా అంతా ఏం లేదు. ఊర్లలో ఏంటంటే పూల పండ్లు అంట్లు, పూల పండ్లు అంటే ఏదో వాళ్ళకి తోచిన వస్తువు తీసుకొచ్చి పెట్టి మేమైతే డబ్బులు ఇచ్చి బొట్టు పెట్టి వీళ్ళు మనోళ్ళు అని చెప్పి మాట్లాడుకునేదాన్ని ఎంగేజ్మెంట్గా 2009లో అట్లా చేసిరన్నమాట. కానీ ఇప్పుడు రీసెంట్ టైంలలో అయితే రింగ్స్ ఎక్స్చేంజ్ చేసుకోవడం అప్పుడు కూడా ఉండొచ్చు. మా లైఫ్లో జరిగింది మాత్రమే చెప్తాను, ఎవరి గురించి కాదు. మా పెద్దదైతే రింగ్స్ తీసుకొచ్చింది. మామూలుగా కొన్నవే కానీ అసలు దానికి ఆ థాట్స్ రావడం నిజంగా ఇది ఏమన్నా ఈవెంట్ ఆర్గనైజర్ అవుతుందా, పెరిగినాక ఏమవుతుందో నాకు తెలియదు. కానీ చాలా హ్యాపీగా అనిపించింది. ఈ మూమెంట్స్ అన్నీ లైఫ్లో మళ్ళీ మళ్ళీ రావు. ఎందుకంటే ఈసారి ఉన్నట్టు నెక్స్ట్ ఇయర్ ఉండాలి ఉంటుంది అనే అయితే లేదు. ఎందుకంటే లైఫ్ ఎప్పటికప్పుడు మనం ఊహించలేము, ఎలా మారుతుంది, ఎలా జరుగుతుంది, రేపు ఏముంటుంది అనేది అయితే మనకు తెలియదు. ఈరోజు మనం ఏం జరిగినా ఈరోజు మాట్లాడిందే, ఈరోజు ఎంజాయ్ చేసిందే. రేపు ఏం జరుగుతుంది అనేది అయితే మన చేతిలో ఏం లేదు. ఇప్పుడు ఎవరికి ఉండే ప్రాబ్లమ్స్ వాళ్ళకు ఉంటాయి, చూసే వాళ్ళకు కూడా ఎంతోమందికి ఎన్నో రకాల ప్రాబ్లమ్స్ ఉండొచ్చు. మా ప్రాబ్లమ్స్ అన్నీ చెప్పడానికి కాదు నేను యూట్యూబ్ స్టార్ట్ చేసింది. ఎంతో కొంత సరదాగా కాసేపు నవ్వుకోవడానికి, అట్లనే మా లైఫ్లో ఏం జరిగింది అనేది మీకు తెలవడానికి అయితే వీడియో అయితే తీసుకుంటున్నాం అన్నమాట. ఇట్లా మళ్ళీ ఎప్పటికీ గుర్తుండిపోయేటట్టు. నాకైతే ఫుల్ చెమటలు పట్టేసినాయి అక్కడ. చాలా హ్యాపీగా అనిపించింది. నిజంగా పిల్లలు ఎంత బ్రాడ్ మైండెడ్గా ఆలోచిస్తున్నారు ఇప్పుడు పిల్లలు. మా వీడియోస్ కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ అందరికీ. ఇదే సెలబ్రేషన్.